నిన్నటి రోజున మంథని నియోజకవర్గంలో మంథనిలో టీఆర్ఎస్ నాయకుడు పుట్ట మధుకర్ చేసిన అనుచిత వ్యాఖ్యల పట్ల, అతను పెట్టిన ప్రెస్ మీట్ పట్ల ఈరోజు రామగిరి మండలంలో మండల పార్టీ అధ్యక్షుడు బాపన్న గారి ఆధ్వర్యంలో రామగిరి మండలానికి సంబంధించిన కాంగ్రెస్ పార్టీ కుటుంబ శ్రేణులందరూ కూడా ఈరోజు ప్రెస్ మీట్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా, అలాగే పాత్రికేయ మిత్రులకు నమస్కారం తెలియజేస్తూ, పుట్ట మధుకర్ మేము చాలా సందర్భాలలో చెప్పినాం, ఆయన ఉనికి కోసమే తప్ప ప్రజలకు మేలు చేయాలి, ప్రజా సంక్షేమం కొరకు పాటుపడే వ్యక్తి మా నాయకులు శ్రీధర్ బాబు గారికి అభివృద్ధి గురించి సూచన చేయమని చెప్పని చాలా సందర్భాలలో చెప్పినాం. ఆయనకు అభివృద్ధి పైన ఈ ప్రాంతం అభివృద్ధి పదంలో తీసుకుపోవాలి అనే ఆకాంక్ష కనుక ఉండే ఉంటే ఆయన సూచన చేసేవారు. కానీ ఆయనకు చిత్తశుద్ధి లేక ప్రతిరోజు కూడా శ్రీధర్ బాబు గారు, శ్రీనుబాబు గారు వారి పేర్లు లేకుండా, వారి పేర్లతో జపం చేయకుండా ఆయనకు పబ్బం గడిపే పరిస్థితి కనిపిస్తలేదు. ఎందుకంటే రామగిరి మండలంలో మొన్న నాగపల్లి గ్రామానికి సంబంధించిన ఒక ప్రేమ వివాహం చేసుకున్న జంట విషయంలో రామగిరి మండలానికి సంబంధించిన బీఆర్ఎస్ నాయకుడు పోలీసు పట్ల దురుసు ప్రవర్తన చేసి, ఒకవేళ మధుకర్కు నేను సూటిగా అడుగుతా ఉన్నా, అక్కడ జరిగిన సంఘటన మీ నాయకుడు చెప్పడం కాదు, వీడియోలు ఉన్నాయి, నేను వీడియోలు పంపిస్తా, ఆ వీడియోలు చూడు. ఒక పోలీస్ అధికారి పైన ఇలా ఏ ఏ ఏ అని చెప్పని ఇలా మాట్లాడితే మరి అది ప్రజాస్వామ్యబద్ధంగా నువ్వు ఏదైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి ఉద్యోగాలు ఎట్లొచ్చినాయని చెప్పని మాట్లాడుతూ ఉన్నావు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో ఇట్లా పోలీస్ అధికారుల పైన ఇలా ఏ అని చెప్పని ఇలా వేలు చూపుతూ మాట్లాడాలని ఇట్లా ఎక్కడైనా రాజ్యాంగంలో రాసిందా? పోలీసు వాళ్ళు వాళ్ళ డ్యూటీని వాళ్ళని చేసుకొని ఇవ్వాలి. నువ్వు కూడా ఒక పర్యాయం ఎమ్మెల్యేగా పనిచేసినావు, ఒక పర్యాయం జడ్పీ చైర్మన్గా పనిచేసినా అని చెప్పని చెప్పుకుంటా ఉన్నావు. ఓకే, మేము దాన్ని ఒప్పుకుంటాం. ఆ రెండు పర్యాయాలు నువ్వు ఏదైతే రాజ్యాంగబద్ధంగా నీకు ఓట్లేసి గెలిపించిన ప్రజలు మరి రాజ్యాంగం గురించి రాజ్యాంగం అంతా చదవకపోయినా అవగాహన లేకపోయినా ప్రజల పట్ల వారి శాంతి భద్రతల పట్ల కాపాడాల్సిన ధర్మం పోలీసు వారిపైన ఉంది. నీకేదైతే నువ్వు రెండు పర్యాయాలుగా పనిచేసిన అనుభవం ఉందో మరి నీ రెండు పర్యాయాలు కూడా ఇలాగే చేసినవా? పోలీసు వాళ్ళ పైన దురుసు ప్రవర్తన చేసి వాళ్లకు డైరెక్షన్ ఇచ్చినవా? వాళ్ళకు డైరెక్షన్ ఇస్తే నీ అడుగుజాడలో నడుస్తూ ఉన్నారా మరి? ఇకపోతే మీ హయాంలో గడిచిన 10 సంవత్సరాలలో ప్రజలందరూ చూసిండ్రు, ఒక దురుసు ప్రవర్తనే కాకుండా గ్రామాలలో అలజడి సృష్టించి భయాందోళన వాతావరణం ఉండే విధంగా మీ కాలంలో పనిచేసిన బీఆర్ఎస్ నాయకులు అలాగే పోలీస్ అధికారులను కూడా అలాగే భయభ్రాంతులకు గురి చేసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతం నడుస్తున్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గడిచిన 17 నెలలలో మంథని నియోజకవర్గంలో శాంతియుతంగా ప్రజలు జీవిస్తూ ఉన్నారు. పోలీసు వాళ్ళు కూడా వారి పనిని వాళ్ళు చేసుకుంటూ పోతా ఉన్నారు. చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది. చట్టం ముందట ఎవరైనా కూడా ఎవరు కూడా చుట్టాలు కాదు. నువ్వు చెప్తా ఉన్నావు, ఇన్ని రోజులు మా నాయకులు ఈ ప్రాంత అభివృద్ధి ప్రదాత శ్రీధర్ బాబు గారి పేరు లేకుండానే, అతని పేరు లేకుండా జపం లేకుండా నీకు పబ్బం గడిపేది కాదు. ఈరోజు మరొక నాయకులు ఈ ప్రాంతంలో ప్రజలకు అందుబాటులో ఉండుకుంటూ ప్రజలకు సేవ చేయాలనే అంకిత భావంతో శ్రీనుబాబు గారు ప్రతినిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటే కాంగ్రెస్ పార్టీ అతని పనిని గుర్తించి ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ప్రధాన కార్యదర్శిగా తనకు పదవి ఇవ్వడం జరిగింది. ఇక ఇన్ని రోజులు ఒకరు పోయి ఇప్పుడు ఇద్దరి పేరు జపం చేయందే నీకు పబ్బం గడిపే విధంగా లేదు. ఇకపోతే చాలా సందర్భాలలో కూడా మాకు సంస్కారం ఉన్నదని చెప్పని నేను చెప్పడం జరిగింది.
సంస్కారహీనుడు అని చెప్పని కూడా నేను చెప్పడం జరిగింది. నీ భాష ఏదైతే ఉందో ఆ భాష మార్చుకోవాలని చెప్పని చెప్తా ఉన్నా. మా నాయకులు సీనుబాబు గారిని జోకర్ అని మాట్లాడుతూ ఉన్నావు. మరి ఆ జోకర్కు మేము కూడా అనొచ్చు, అంటే దానికి రకరకాల పదాలను కూడా వాడచ్చు. మాకు సంస్కారం ఉన్నదని చెప్పని ఇప్పటికి కూడా తెలియజేస్తా ఉన్నా నేను. ఇది చివరి మాటగా చెప్తున్నా, నేను కూడా ఆ పదాలను వాడాల్సి వస్తుంది. ఇంకొకసారి కనుక మా నాయకుల పైన అవాక్కులు చెవాక్కులు వేలినట్టు ఆ జోకర్ అనే పదం కావచ్చు, ఇంకొక పదం కావచ్చు, ఇంకొక పదం కావచ్చు, ఒక్క పదం వాడితే 10 పదాలు వాడాల్సి వస్తుందని చెప్పని చెప్తా ఉన్నాను. రాబోయే రోజులలో ఆ పదాలను ఏందో నేను కూడా చూపిస్తా, కబడతారని చెప్పని చెప్తా ఉన్నా. మాకు సంస్కారం ఉన్నది, సంస్కారహీనుడు అని అంటున్నా. ఆ సంస్కారాన్ని నువ్వు నేర్చుకోమని చెప్తున్నా. నువ్వు మాట్లాడిన పదాలను మేము కూడా వాడచ్చని చెప్తున్నా. ఇది చివరిది కాబట్టి చివరిగా నీకు హెచ్చరిక చేస్తున్నా అని చెప్పని తెలియజేస్తా ఉన్నా. ఇకపోతే మా నాయకులు సీనుబాబు గారు పోలీసు పరంగా చెప్తా ఉన్నావు, పోలీసు ఇన్ఛార్జ్ అని. ప్రభుత్వంలో ఉన్నప్పుడు నువ్వు ఒక శాసనసభ్యునిగా పనిచేసిన అనుభవం ఉన్నదని అంటా ఉన్నావు. మరి అధికారంలో ఎవరైతే ప్రభుత్వం ఏర్పడి అధికారంలో ఉంటారో వారు ప్రభుత్వాన్ని నియమించే పద్ధతిలో నియమిస్తారు. కానీ పోలీసు వారు పోలీసు శాఖకు సంబంధించిన ఉన్నతాధికారులు అధికారులను నియమిస్తారు తప్ప మా సీనుబాబు గారు కనుసైగలలో లేరు పోలీసులు. ప్రభుత్వం ఏదైతే ప్రభుత్వ నిబంధనల పరంగా చేస్తూ ఉన్నారు. కానీ నువ్వు ఒక మాట ఏం చెప్తా ఉన్నావు, మా పూదరి సత్తి రాబోయే రోజుల్లో పోలీసు ఇన్ఛార్జిగా పెడతా ఉంటా అని చెప్పని చెప్తా ఉన్నావు. అంటే అధికారంలో లేనప్పుడే నువ్వు ఇంత ప్రజలను భయభ్రాంతులకు గురి చేసే విధంగా మాట్లాడుతూ ఉన్నావు అంటే రాబోయే రోజుల్లో పోలీసుల ఇన్ఛార్జ్ అప్పచెప్పి మొత్తం మంథని నియోజకవర్గాన్ని భయభ్రాంతులకు గురి చేసే విధంగా ఉన్నది నీ మాట అని చెప్పని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మాటలు మాట్లాడే ముందు ఆలోచన చేసుకొని మాట్లాడాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ పాత్రికేయ మిత్రులకు అందరికీ నమస్కారం తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.